రైతుకు అండగా నిలవడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మాజీ మంత్రి వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు అన్నారు. బాపట్ల జిల్లా వేమూరు మండలంలో జంపని గ్రామంలో రైతు సేవా కేంద్రం ద్వారా ఏర్పాటైన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతిగా ఉంటుందని చెప్పారు. రైతులందరూ ఈ కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఎవరోళ్ళు? ఉం? లేదు, నేనున్నా అని చెప్పు.
కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి నాకు విజ్ఞప్తులు వచ్చినాయి. దళారులు రంగప్రవేశం చేశారు, రేట్లు తగ్గించేస్తున్నారు. పదమూడు వందలు, పదమూడు వందల యాభై ఈ విధంగా కొంటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ప్రభుత్వం నిర్దేశించిన విధంగా ఎంఎస్పికి గిట్టుబాటు ధర కొనుగోలు చేయాలి. చేయడానికి చర్యలు తీసుకున్నట్టయితే ఆటోమేటిక్గా ఈ దళారులు బెడద తప్పిద్ది, లేదంటే వాళ్ళు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో రేటు కూడా పెంచేస్తారు. అప్పుడు రైతు నష్టపోకుండా ఉంటాడనేది మనకు వచ్చినటువంటి విజ్ఞప్తులు. నేను కూడా మొన్న శనివారం ఈ అంశం మీద జిల్లా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్ జరిగితే అక్కడ ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించినటువంటి జాయింట్ కలెక్టర్ గారు ఉన్నాడు అక్కడ. ఆ సమావేశంలో ఈ సమస్య వారి దృష్టికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిందే తడవుగా నాకు ఐదు గంటలకల్లా ఫోన్ చేశాడు జేసీ గారు, సోమవారం మనం సెంటర్ ఓపెన్ చేసేద్దామండి, కొనుగోలు మొదలు పెడదామని. దానికి వారిని మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున అభినందిస్తా ఉన్నా. నేను ఉదయం చెప్పాను మీటింగ్లో, ఐదు గంటలకల్లా సోమవారానికి ఈ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేద్దామని శనివారం నాకు సాయంత్రానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. దీనికి ఆచరణాత్మకంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. అయితే ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ఇబ్బందులు తేమ శాతం పదిహేడు శాతంగా ఉండాలని, ఆ పైన ఉంటే కొంత ఆ కొనుగోలు రేట్ ఏదైతే ఉందో దానిలో కొంత పర్సంటేజ్ తగ్గుతూ ఉంటుందని చెప్పి వేణుగోపాల్ గారు చెప్పాడు. మీరు ఏ విధంగా చూసుకున్నా కూడా మీరు ప్రభుత్వ పరంగా ఈ రైతు సేవా కేంద్రానికి ధాన్యం విక్రయించడం అనేది రైతుకి మేలని నేను అనుకుంటున్నాను. వారు చెప్పిన లెక్క ప్రకారం ఎంత తగ్గినా పద్దెనిమిది శాతం ఉన్నా, పంతొమ్మిది శాతం ఉన్నా, ఇరవై శాతం ఉన్నా మొత్తం కలిపి పదిహేడు వందల నలభై రూపాయలు ఫైన్ క్వాలిటీ ఉంటే, బాగా తేమ శాతం కాస్త ఎక్కువ ఉన్నా కూడా మీకు ఇంకో వంద రూపాయలు తగ్గిద్ది, పదహారు వందల నలభై దాకా వస్తుంది, లేదు పదహారు వందలు వస్తుంది.
ఐదు ఐదు శాతం దాకా చెప్పాడు నాకు, ఐదు శాతం దాకా ఎక్స్ ఎక్సెస్ ఉండొచ్చు అని. దాని ప్రకారం తగ్గుతా వచ్చినా కూడా పదహారు వందలు వస్తుంది. మీరు అదే బయట అమ్మితే పదమూడు వందల యాభై, పద్నాలుగు వందలు ఉందా? ఇంకా మనకి లాస్ కనపడతా ఉంది. ఇకపోతే ఈ గోతాలు, గన్నీ బ్యాగ్స్ వీటి గురించి కూడా వివరంగా చెప్పడం జరిగింది. గతంలో నేను చూసా, మన నియోజకవర్గంలోనే రైతుల చేత గన్నీ బ్యాగులు కొనిపించి ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులన్నీ కూడా ఈ బ్రోకర్లు స్వాహా చేసేసారు. ఇది యథార్థం. మన నియోజకవర్గంలోనే ఖాళీ గోతాల డబ్బులు కూడా వాళ్ళే వేసేసారు. అప్పుడు కొనుగోలు కేంద్రాలు కూడా వీళ్ళు దళారులు వాళ్ళ ఇష్టానుసారంగా కొనుగోలు చేసేవాళ్ళు. ఇవాళ ఇవాళ సీజన్ ప్యాడీ సీజన్ కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నాం, కానీ లేకపోతే మన దగ్గర వచ్చే రబీలో వచ్చేటటువంటి మొక్కజొన్న కానీ జొన్న కానీ అడ్డగోలుగా దోపిడీ చేసి లక్షల లక్షల కోట్లు కోట్లు రైతులు మోసం చేసి సంపాదించారు ఈ కొనుగోలు కేంద్రాల ద్వారా. కానీ ఈ ఇక నుంచి మనం అధికారంలో ఉండగా గతంలో ఎప్పుడు అటువంటి కార్యక్రమాలు జరగలేదు. ఇప్పుడు కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా, రైతు సేవ కోసం ఉన్నటువంటి ప్రభుత్వం, రైతు పక్షపాత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వీళ్ళందరూ కూడా కూటమిగా ఏర్పడి ఈ రోజున మీ అందరి ఆదరాభిమానాలతో ఎప్పుడూ రానటువంటి మెజార్టీలతో మీరు గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా మీకోసం, అన్ని వర్గాల సంక్షేమం కోసం, ముఖ్యంగా రైతుల పక్షపాతిగా ఉండేటటువంటి ఈ మన ప్రభుత్వంలో మనకి ఎటువంటి నష్టం కూడా జరగనేమో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ అధికారులు చెప్పినవన్నీ కూడా మీరు పూర్తిగా దాన్ని అధ్యయనం చేయండి. ఖచ్చితంగా ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా కొనుగోలు కేంద్రాల్లో మీ ధాన్యాన్ని అమ్ముకోండి. ఆ దిశగా మీరు చర్యలు తీసుకుంటే మీకు ప్రైవేటర్స్ కూడా ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతాయి, నష్టం లేకుండా బయటపడతాం. కాకపోతే భయం ఉంది, మీకు తుఫాన్ చెప్తా ఉన్నారని, దాన్ని బట్టి ఏదో మరి మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు, అది కూడా చూడండి. ప్రభుత్వం కూడా మీకు దానికి సంబంధించిన సమాచారం కూడా ఎప్పటికప్పుడు మీకు తెలియజేసే విధంగా చర్యలు తీసుకుంటుంది. దాన్ని బట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండి అజాగ్రత్త పడకుండా మీరు కష్టపడి పండించుకుంది. ఎందుకంటే మన దగ్గర కౌలు రైతులు నూటికి డెబ్బై ఎనభై మంది కౌలు రైతులు, అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. కౌలు ముందుగా చెల్లించిన వాళ్ళు ఉన్నారు, రేపు ధాన్యం కౌలు చెల్లించాల్సిన వాళ్ళు ఉన్నారు. నష్టపోతే పరిస్థితులు ఎలా ఉంటాయో ఊహించుకుంటే చాలా బాధ. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఖచ్చితంగా మీకు మేలు చేసే చర్యల్లో ప్రభుత్వం కూడా ప్రతి క్షణం మీ వెన్నంటి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు భరోసా కల్పిస్తూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విచ్చేసిన అందరికి కూడా పేరు పేరున.